ఏపీలో ఎన్నికల సమయంలో ఆసక్తికర రాజకీయం మొదలైంది. సీఎం జగన్ ఓటమి లక్ష్యంగా టీడీపీ జనసేన పొత్తు ఖాయమైంది. బీజేపీ రెండు పార్టీలతో కలవటం ఖరారైందని చెబుతున్నా అధికారికంగా ఎలాంటి నిర్ణయం జరగలేదు. వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదనే లక్ష్యంతోనే తాము కూటమిగా ఎన్నికల బరిలోకి దిగుతున్నామని చంద్రబాబు, పవన్ పదే పదే చెబుతున్నారు. టీడీపీతో పొత్తు ఖాయం చేసుకోవాలని భావించిన సీపీఐ, సీపీఎం పార్టీలు ఇప్పుడు చంద్రబాబు బీజేపీతో పొత్తుకు ఆసక్తి చూపటంతో కాంగ్రెస్తో కలవాలని నిర్ణయించాయి. ఆ పార్టీ నేతలు తాజాగా ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలతో సమావేశమయ్యారు. ఈ భేటీలో కాంగ్రెస్, సీపీఐ, సీపీఎం పార్టీలతో పొత్తు ఖరారైంది. కూటమిగా ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయించారు. షర్మిల కాంగ్రెస్ ఏపీ పగ్గాలు చేపట్టినప్పటి నుంచి దూకుడుగా వ్యవహరిస్తున్నారు. పార్టీలో చేరికలపైన ఫోకస్ చేశారు. వచ్చే ఎన్నికల్లో పోటీ కోసం కాంగ్రెస్ దరఖాస్తులు స్వీకరించగా అనూహ్య స్పందన వచ్చింది. ఇదే సమయంలో బీజేపీతో ప్రత్యక్షంగా, పరోక్షంగా కలిసి ఉన్న పార్టీలకు వ్యతిరేకంగా కూటమి కట్టాలని నిర్ణయించారు. సీట్ల పంపకాలపైన ఈ నెల ఇరవై ఆరున అనంతపురం సభ తర్వాత సమావేశాలు నిర్వహించనున్నారని తెలుస్తోంది. ఈ కూటమిలో సీబీఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ ఇటీవల ప్రారంభించిన పార్టీ కూడా కలుస్తుందనే ప్రచారం సాగుతోంది. కానీ ఇంకా ఆయన నుంచి దీనిపైన స్పష్టత రాలేదు. తాజా నిర్ణయంతో ఏపీలో ఎన్డీఏ, ఇండియా కూటమి, వైసీపీ పార్టీలతో త్రిముఖ పోటీ వాతావరణం కనిపిస్తోంది. ఈ కూటమి ఏర్పాటు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే చంద్రబాబు, పవన్ లక్ష్యానికి నష్టం చేయనుందని విశ్లేషకులు అంటున్నారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాల మద్దతు వామపక్షాలకు ఉంటుంది. కొద్ది నెలల క్రితం ఏపీలో జరిగిన గ్రాడ్యుయేట్స్, ఎమ్మెల్సీ నియోజకవర్గాల్లో టీడీపీ నాడు వామపక్షాలతో పొత్తుతో మూడు సీట్లు గెలిచింది. ఇప్పుడు కాంగ్రెస్ ఓటు బ్యాంకు కొంతమేర పెరుగుతుందనే వాదన ఉంది. దీంతో ఆ పార్టీల సంప్రదాయ ఓటు బ్యాంకుతో పాటుగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఈ రెండు కూటములు చీల్చుకునే అవకాశం ఉందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ఏపీలో ఎన్నికల రాజకీయం మరింత ఆసక్తిగా మారుతోంది.